సృష్టి, స్థితి, సంహారము, తిరోధానము, అనుగ్రహము, ఈ 5 కార్యక్రమాలని ఈశ్వరుడు నిర్వహిస్తూ ఉంటాడు. మరి సృష్టించేటువంటి వాడు బ్రహ్మదేవుడు కదా, మరి సృష్టి బాధ్యతను ఈశ్వరుడు ఎలా నిర్వర్తిస్తూ ఉన్నాడు అంటే, మొట్టమొదటిగా బ్రహ్మదేవుణ్ణి సృష్టించినటువంటి వాడు ఈశ్వరుడు. సృష్టించి చతుర్వేదములు ఉపాసన పట్టిన తర్వాత సృష్టి బాధ్యతని బ్రహ్మదేవుడికి అప్పచెప్తాడు. మరి మానవాళి జీవులందరూ కూడా సృష్టింపబడితే సరిపోతుందా? మరి వీళ్ళని పరిపాలించేటువంటి నాయకుడు కావాలి. మానవాళి జీవులందరినీ పుట్టిస్తే సరిపోతుందా? వాళ్ళని సరైన మార్గంలో నడిపించేటువంటి ఒక నాయకుడు కావాలి. విష్ణుమూర్తిని సృష్టిస్తాడు. సృష్టించి స్థితికారకుడుగా, పరిపాలనా దక్షుడుగా విష్ణుమూర్తిని అప్పచెప్తాడు. అందుకే 4 యుగములలో కూడా రామావతారం, కృష్ణావతారం, కడవు వెంకటనాయక వెంకటేశ్వర స్వామిని ఇలా ప్రత్యేకంగా విష్ణుఆలయానికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు భక్తులందరూ కూడా. భక్తులందరూ కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. దేనికోసం? లక్ష్మీదేవి ఆవిడ దగ్గర ఉందనా? కాదు. పరిపాలనా దక్షుడు విష్ణుమూర్తి. పరిపాలించేటువంటి వాడు విష్ణువే. జగత్తుని పరిపాలించేటువంటి వాడు విష్ణువు కాబట్టి విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తారు. అంతేకాని విష్ణువు హృదయంలో లక్ష్మీదేవి ఉంది కదా, ఆయన దర్శనం చేసుకుంటే లక్ష్మీదేవి మా ఇంట్లో కూర్చుంటుంది అని కాదు. అట్లాగే మరి ఈశ్వరుడు ఏం చేస్తూ ఉంటాడు అంటే సంహారము, తిరోధానము, అనుగ్రహము, ఈ 3 కృత్యాలని ఈశ్వరుడు స్వయంగా నిర్వహిస్తూ ఉంటాడు. ఎక్కడ ఉండి అంటే శివుడి అష్టోత్తరంలో శ్మశానవాసినే నమః ఒక నామం. శివుడి అష్టోత్తరాల్లో శ్మశానవాసినే నమః ఒక నామం. శివుడు ఎక్కడ ఉంటాడు అంటే శ్మశానంలో నివసిస్తూ ఉంటాడు అని అర్థం. మరి శ్మశానంలో ఎందుకు నివసిస్తున్నాడు అంటే చనిపోయిన ప్రతి జీవి చేరవలసింది చివరికి ఎక్కడికి? అవునా? అక్కడికి చేరతాం. అక్కడికి చేరిన తర్వాత మనము చేసినటువంటి పాపములన్నీ కూడా సంహరించి తిరోధానం అనేటువంటి మార్గము ద్వారా ఆయనలో కలుపుకొని లయం చేసుకుని అనుగ్రహాన్ని ప్రసాదించేటువంటి వాడు ఈశ్వరుడు. చివరికి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటి వాడు ఈశ్వరుడు. మరి ఈశ్వర ప్రసాదం ఏం చెప్తోంది? ఈశ్వరుడి ప్రసాదం ఏమిస్తారు? విభూతి. మామూలుగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళారనుకోండి, పులిహార పొంగలి చక్కగా పెడతారు. మరి శివుడి దగ్గరికి వస్తే ఏమిస్తారు? విభూతి ఇస్తారు. విభూతి యొక్క గొప్పతనాన్ని తెలియపరుస్తాను చూడండి. పార్వతీ పరమేశ్వరులు ఇరువురు కూడా విహారయాత్ర చేస్తూ అందరిలో కల్లా ధనవంతుడు ఎవరు?
కుబేరుడు కదా. అటువంటి కుబేరుడు సన్నిధి దగ్గరికి వస్తారట. సన్నిధి దగ్గరికి రాగానే కుబేరుడు ధనగర్వంతో ఉన్నటువంటి వాడై పార్వతీదేవి దగ్గరికి వచ్చి, అమ్మా నీకేం కావాలన్నా ఇస్తాను నా లోకంలో, రామ్మా అని పిలుస్తారట. ఆవిడ దగ్గర లేనిదే, అమ్మవారి దగ్గర లేనిదే, మణిద్వీప వర్ణన చదివితే ఆవిడ లోకమే బంగారు లోకం అని చెప్తాం. మరి ఆవిడ దగ్గర లేదే, ఆవిడ్ని పరిహాసముగా నవ్వుతూ నా దగ్గర ఉన్నది నీ దగ్గర లేదు అని పిలుస్తారట. సరే, పార్వతీదేవి అలాగే వస్తాను అని చెప్పి దిగి వెళ్తుందట. వెళ్ళి ఒక కోరిక కోరుకుంటుందట కుబేరుణ్ణి. ఏమి కోరిక అంటే, నేను తులాభారంలో కూర్చుంటాను, నా బరువుకు తగిన విధంగా నువ్వు ఏది పెడతావో పెట్టు, నీ లోకంలో ఉన్నవన్నీ ఏది పెడితే అవన్నీ కూడా నా బరువు తగినవన్నీ కూడా నేను తీసుకుని వెళ్తాను అంటుందట. అలాగే అంటట. ఎందుకంటే మహా ఏదో ఒక 60 కిలోలు దూకుతుంది, 70 కిలోలు దూకుతుంది అంతే కదా, నా దగ్గర బోల్డ్ ఉంది అనుకుంటాడు కుబేరుడు. సరే, తులాభారంలో అమ్మవారిని కూర్చోబెడతారట. బంగారం పెట్టారు, వెండి పెట్టారు, వజ్రాలు పెట్టారు, వైడూర్యాలు పెట్టారు. లోకంలో ఉన్నటువంటి కుబేర లోకంలో ఉన్నటువంటి ఆస్తి అంతా కూడా కరిగిపోతూనే ఉన్నది. తీసుకొచ్చి అమ్మవారి తులాభారంలో పెడుతూనే ఉన్నారు. కానీ అమ్మవారు తూగట్లేదుట. అప్పుడు కుబేరుడు క్షమాగుణం కలిగినటువంటి వాడై ఈశ్వరుని శరణు వేడుతాట. అయ్యా, నేను తప్పు చేశాను, నా తప్పుని క్షమించి ఈ తులాభారం తూగేలాగా అనుగ్రహించు తండ్రి అంటే, ఆ శివుడు దిగి వచ్చి విభూతిని తీసుకెళ్లి ఆ బంగారం మీద వేస్తే అమ్మవారు తూగుతుందట. అందుకే విభూతిర్భూతిరైశ్వర్యం, విభూతియే ఐశ్వర్యము. చూడండి, పాత రోజుల్లో ఎవరికైనా జ్వరం వస్తే నోట్లో విభూతి వేసేవాళ్ళు. విభూతితోనే రోగం నయమైంది అని మనం చదువుకున్నాం. మరి ఈరోజు అటువంటి జ్వరము ఈ రోజు పారాసెటమాల్ వేస్తే కానీ తగ్గడం లేదు. అంటే ఎంత పాపం పెరిగిపోతుందో చూడండి. ముక్తినిస్తారంటాడు. కలవు స్మరణ ముక్తి. కలియుగంలో స్మరిస్తే చాలు. కృతయుగంలో తపస్సులు చేయాలి, త్రేతాయుగంలో యజ్ఞాలు చేశారు, ద్వాపర యుగంలో తపస్సు యజ్ఞాలు అన్ని కలిపి చేశారు. ఇన్ని చేస్తే భగవంతుడు ప్రత్యక్షమై వరాలిస్తే, కలియుగంలో స్మరిస్తే చాలిస్తాను అన్నాడు. ఎందుకంటే కలియుగంలో అంత భక్తి ఉండదు, కలియుగంలో అంత భక్తి ఉండదు, అంత ఏకాగ్రతగా కూర్చుని జపం చేసేటువంటి వాళ్ళు ఉండరు. కనుక కలవు స్మరణేన ముక్తి, స్మరిస్తే చాలు ముక్తి కలుగుతుంది. అందుకే తిరుపతి వెళ్తే ఏం స్మరిస్తారు? తిరుపతి వెళ్తే ఏం స్మరిస్తారు? గోవింద. అదే మన ఊర్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుళ్ళకి వెళ్తే ఏం స్మరిస్తారు? ఇంట్లో వంట అయిందా అని అడుగుతారు. అదే వెంకటేశ్వర స్వామి మన ఊర్లో ఉంటే వంట అయిందా అని అడుగుతున్నారు. ఎక్కడ పుణ్యం, ఎక్కడ పాపం?
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ. అదే మన ఊర్లో శివాలయంలోకి వస్తే మీ పిల్లలు బాగున్నారా అని అడుగుతారు.
అదే స్మరిస్తాం. ఏం కాదు, ఎందుకేంటి?
శ్రీశైలంలో ఉన్న శివుడు ఇక్కడ ఉన్న శివుడికి తేడా ఏమిటి?
స్వామి అక్కడ స్వయంభుగా ఉన్నాడు. ఇక్కడ మనం ప్రతిష్ఠ చేసుకుంటున్నాం. ప్రతిష్ఠ చేయడము అంటే ఒక బిడ్డకి జన్మనివ్వడము, ఒక బిడ్డకి జన్మనివ్వడము. మరి మనం ఒక బిడ్డకి జన్మనిచ్చిన తర్వాత ఆ బిడ్డని ఎలాగైతే నిత్యము కూడా పోషిస్తూ ఉంటామో అలా జీవితాంతం స్వామిని కూడా పోషించవలసిందే. ప్రతి నిత్యము చంటి పిల్లలు ఎలాగైతే చూస్తామో అలా స్వామిని చూడవలసిందే, ఏ భగవంతునైనా సరే. అలా మనం ఎప్పుడైతే చూస్తూ మన భక్తిపూర్వకంగా మన పసివాళ్ళలాగా భావించి స్వామికి సేవ చేస్తామో అప్పుడు ఆ స్వామి కూడా మనల్ని పసిబిడ్డల్లాగా అనుకుని తన సొంత బిడ్డలు ఎలాగైతే చూస్తాడో స్వామి కూడా తన కుటుంబంలో మనల్ని కలుపుకొని కాపాడుతూ ఉంటాడు. మనకి కష్టం వస్తే భగవంతుడు లేడు అంటాం. అదే డబ్బు వస్తే భగవంతుని తల భగవంతుడు ఇచ్చాడు అని చెప్పం, నేను సంపాదించాను అని చెప్తాడు, నా తెలివితేటలతో సంపాదించాను అని చెప్తాడు. అదే కష్టం వస్తే ఆ తెలివితేటలు ఆ బుద్ధి ఎక్కడికి వెళ్ళిపోతే భగవంతుడు నాకు కష్టం కల్పించాడు అంటాం. మానవ నైజం. కాబట్టి ప్రతినిత్యము స్మరించవలసిన దాన్ని విడిచిపెడుతున్నాము. చేయకూడని వాటికి మనం ఆకట్టుకుంటూ చేయకూడని పనులన్నిటికీ కూడా ఆకర్షణీయంగా మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఎప్పుడైతే మనం చేయవలసింది వదిలేస్తున్నామో సమస్యలు మన చుట్టూ వస్తూ ఉన్నాయి. ఒకప్పుడు కనీసం ఎవరికైనా సరే గుండె జబ్బు కానీ పక్షవాతాలు కానీ ఎవరైనా విన్నారా? మీ తాతగారి తరం నుంచి చూడండి, ఎవరికైనా తెలుసా? కనీసం ఊరు మొత్తంలో ఒక్కళ్ళు కూడా రోగం ఉందని పేరు కూడా ఎవరు వినుంటారు. కానీ వాళ్ళ ఇంట్లో ఒకళ్ళు ఉంటున్నారు. ఒక గుండె సమస్య, ఒక షుగరు, ఒక బీపీయో, ఇంకోటి ఇంకోటో ఒక సమస్యతో ప్రతి ఇంట్లో ఒకళ్ళు ఉంటున్నారు. కారణం, మనం చేయవలసినటువంటి పనిని పక్కన పెట్టేస్తున్నాం. పాత రోజు నీళ్ళు తీసుకుని సూర్యనారాయణ మూర్తికి నమస్కారం చేస్తే ఇంట్లో పోసేవాళ్ళు. ఈ రోజు ఎంతమంది